దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? సృష్టిలో ప్రతిదీ దాని దాని జాతి ప్రకారం ఉత్పత్తి చేసుకుంటూ ఉంటుంది. అయితే ప్రేమ కూడా ప్రేమనే ఉత్పత్తి చేస్తుంది. దేవుడు ప్రేమై ఉన్నాడు. 1 యోహాను 4:8. ప్రేమ అయిన దేవుని మూలముగా జన్మించిన మనము దేవుని ప్రేమించాలి. అన్నింటిలో మొదటిది ప్రేమ, అన్నిటి తర్వాత నిత్యముండేది కూడా ప్రేమే. ప్రభువు ఇచ్చిన ఆజ్ఞలలో ప్రధానమైనది ప్రేమ. నిజ క్రైస్తవుని గుర్తు ఆత్మీయ వరాలు, తలాంతులు లేక ఘనతలు కావు, కాని దేవుని ప్రేమించుటే. ఆత్మపూర్ణులైన వారు ప్రేమపూర్ణులుగా ఉండాలి. అదే నిజమైనటువంటి పరిపక్వత. ఎందుకంటే ప్రేమ ఆత్మఫలాల్లో మొదటిది. కానీ ఈ విషయంలో తప్ప మనం అన్ని విషయాల్లో ముందుంటున్నాం. దేవుని విడిచి అనేకమైన వాటిని ప్రేమించేవారున్నారు. తమను తాము ప్రేమించుకునేవారు, డబ్బును, లోకాన్ని, వస్తువులను, ప్రకృతిని, పొగడ్తలను, ఆరోగ్యాన్ని, సుఖభోగాలను ప్రేమించేవారు కోకొల్లలుగా ఉన్నారు. అయితే దేవుని ప్రేమించేవారు కరువైపోతున్న ఈ దినాల్లో దేవుని ప్రేమించేందుకు నీ హృదయం ఇస్తావా?